నెల్లూరు జిల్లా నెల్లూరు పట్టణంలోని వెంకటేశ్వరపురం యాభై మూడవ డివిజన్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆదేశాల మేరకు యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ రాజగిరి చంద్ర ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి టీడీపీ అభిమానుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి స్థానిక ప్రజలకు పంచిపెట్టారు. ఎండ తీవ్రత దృష్టిలో ఉంచుకుని మజ్జిగ చలవేంద్ర ఏర్పాటు. ఈ కార్యక్రమంలో యాభై మూడవ డివిజన్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, యాభై మూడు యాభై నాలుగు డివిజన్ మహిళా శక్తి క్లస్టర్ రాజగిరి శిల్ప, వైస్ ప్రెసిడెంట్ చంద్రమౌళి, మూలం భాస్కర్, బాజీ, మహిళా శక్తి టీం, ఎన్ టీం, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులతో పాటు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
Birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు మన యాభై మూడవ డివిజన్లో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో మన మహిళా శక్తి టీం అయితేమి, ఎన్ టీం అయితేమి, యూత్ టీం అయితేమి, పొలిటికల్ టీము అందరూ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. ఈ వేడుకల్ని మన మంత్రివర్యులు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సారు ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు ప్రతి ఒక్క డివిజన్లో జరుగుతున్నది. ఆ క్రమంలో భాగంగా ఈరోజు యాభై మూడవ డివిజన్లోని మన గాంధీ గిరిజన కాలనీ నందు మన ఈ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు అత్యంత వైభవంగా జరిపినందుకు ఇక్కడికి విచ్చేసిన ఎన్ టీంకి అయితేమి, మహిళా శక్తి టీంకి అయితేమి, యూత్ టీంకి అయితేమి, పొలిటికల్ టీంకి అయితేమి, ప్రతి ఒక్క నాయకులు, అభిమానులకు మరియు మన గాంధీనగర్ ప్రజలకు మరియు యాభై మూడవ డివిజన్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.